సర్వసత్తాక స్వాతంత్ర భారతంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు మూలస్తంభమైన పార్లమెంటరీ వ్యవస్థ నిర్మాణంపై యువత అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ రవి నాయక్ సూచించారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించబడే ఎన్నికల్లో ప్రజల ఓటు ద్వారా ఎన్నుకోబడిన శాసనిక వ్యవస్థ, దాని పనితీరు అంశాలపై ప్రతి ఒక్కరూ స్టడీ చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం చట్టాలను రూపొందించే వ్యవస్థపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించటం హర్షించదగ్గ విషయమని రవినాయక్ పేర్కొన్నారు. నైబర్హుడ్ యూత్ పార్లమెంట్ పేరుతో నెహ్రూ యువక కేంద్రం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ డిగ్రీ కళాశాలలో ఒకరోజు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలపై అవగాహనను పెంపొందించుకునేందుకు విద్యార్థులు ఇటువంటి అవకాశాలను తప్పకుండా వినియోగించుకోవాలని, మాక్ పార్లమెంటు నిర్వహణ ద్వారా శాసనిక వ్యవస్థలు ఎలా పనిచేస్తాయన్న విషయాలను సులువుగా అర్థం చేసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇటువంటి కార్యక్రమాల నిర్వహణకు ముందుకు వచ్చిన కళాశాల అధ్యాపక బృందాన్ని, పాల్గొన్న విద్యార్థులను కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్, గంగాధర్, అమీనా, లావణ్య, మద్దిలేటి, సుధాకర్ రెడ్డి, కోటానాయక్ తదితరులు పాల్గొన్నారు.
మన అకాడమిక్ కరికులర్లో ముఖ్యంగా బేస్డ్ క్లాసెస్ ఎక్కువగా విజువలైజ్ చేసుకోవడానికి కుదరదు. బట్ ఏదైనా టాపిక్ని if you are visualizing and then preparing, it will be 100% printed in your minds. So when we were young, we used to have this UN General Assembly, mock UN General Assembly, we used to have mock parliaments, mock assembly అని, freedom struggle అని, all these things we used to have, so that one thing, the students, they are engaged in this, everyone actively participates, and second most thing is you can visualize what actually happened. It is good that NYK has come up with this idea, mainly in Mahabubnagar district headquarters. This program is being organized. I thank your principal and other team members for taking initiative and hosting this program in the college. How many of you know how a member of parliament is elected? And more than that, when these political science students are appearing for the exam, this will become little handy.